అందరికీ నమస్కారము. మీరు జైలర్ సినిమా చూసే ఉండొచ్చు. మాతృక జైలరు తమిళ్ తమిళ్ నుంచి తెలుగులో డబ్బింగ్ చేశారు. రజనీకాంత్ గారు దాంట్లో హీరో. విలన్గా ఎవరైతే పనిచేశారో వినాయకన్, ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి గోవాకు కనెక్టివ్ ఫ్లైట్ పట్టుకోవడానికి వెళ్తుంటే తాగిన మైకంలో రెచ్చిపోయాడు. సినిమాలో విలన్ అయితే ఎవరైనా చూస్తారు, నిజ జీవితంలో అందులోనూ ఎయిర్పోర్ట్లో విపరీతంగా తాగి సిఐఎఫ్ జవాన్ల మీద విరుచుకుపడ్డాడట. పట్టుకుంటే ఆయన పట్టుకొని అడిగితే సీసీ ఫుటేజ్ కెమెరాలో చూడండి, నేనేం తప్పు చేయలేదని. అంత గొప్ప విలన్గా యాక్ట్ చేసిన వాడు ఇంత ఈ విధంగా తాగి రచ్చ రచ్చ చేస్తే ఎలా ఉంటుందో ఆయనకే వదిలేయాలి. ఇంకా ఇంకొకటి ఏంటంటే real life different, real life different. ఆయన చేసే ఈ వికృత చేష్టలతో ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలిగిందట. వినాయకర్ గారు మీరు విలన్గా చేస్తే చేయండి, ఏది సినిమాలో మీకు డబ్బులు వస్తాయి. బయట ఎయిర్పోర్ట్లలో పబ్లిక్ ప్లేస్లలో వెళ్ళేటప్పుడు మీ పర్సనల్ అలవాటు ఉండొచ్చు తాగడం, దానికి ఒక ప్రత్యేక స్థలం ఉంటుంది. కానీ తాగి ఎయిర్పోర్ట్లో డ్యూటీ చేసే సిఐఎఫ్ జవాన్ల మీద విరుచుకుపడ్డము, అరచడము, గొడవ పడడం ఇది తప్పు అనండి. ఇంతవరకు ఎవరు దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమకు చెందిన తారలు ఎవరు ఇంతవరకు స్పందించకపోవడము ఇది ఏదో గొప్ప విశేషంగా ఉంది. కాకపోతే ఒక్కటి ఏంటంటే సినిమాల్లో చేసే యాక్షన్ వేరే, నిజ జీవితంలో వస్తే మామూలు మనుషులే అందరూ. మామూలు ఉండండి, మీరు మంచిగా విమాన ప్రయాణం చేస్తున్నారు, ఇంకొక షూటింగ్ వెళ్తుండొచ్చు. దయచేసి నాయకన్ గారు, ఇది నల్లా ఇల్ల, you are a very good artist.
Uh, we like you, but after taking sufficient drinks, fighting in international airports like uh, our uh, Rajiv Gandhi International Airport, Shamshabad, it's not good. So if one Tamil artist does this type of nonsense in our airports, uh, especially in Shamshabad, our security forces will have a close eye contact and they will observe you all. So now with, uh, in India, Southern South Indian film industry is one of the fast growing film industry, and South Indian artists are getting a good name and good awards. Mister Vinayagan, once again, we request you kindly uh, don't give this type of performances in public places like airports, and that too arguing with the C I F Jawans and creating a nuisance in the public. Jai Hind, Jai Bharat.